బ్లౌజులు కుట్టినా, లెహంగాలు కుట్టినా, లాంగ్ ఫ్రాక్స్ కుట్టినా latkans అయితే కుడుతూ ఉంటాం కదా. ఈ latkans అయితే చాలా ఈజీగా త్వరగా అయిపోయే డిజైన్ అండి. ఇది చాలా బాగుంటుంది. పింక్ క్లాత్ అయితే అడ్డం ఐదు ఇంచులు, నిలువు ఎనిమిది లేదా పది ఇంచులు తీసుకొని ఇలా రివర్స్ అంటే మంచి సైడు లోపలికి పోయేటట్టు, రాంగ్ సైడు పైకి వచ్చేటట్టు అయితే ఇలా నిలువుగా ఫోల్డింగ్ చేసుకోండి. చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అటు నిలువుగా ఫోల్డింగ్ చేసినాం కదా, అటు సైడు ఫస్ట్ కుట్టేయండి. తర్వాత మధ్యలో కుట్టేయొద్దు. ఇక్కడ ఇక్కడ కుట్టేయకుండా మళ్ళీ అటు సైడు అంటే అటు సైడు ఇటు సైడు ఇలా కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఇలా దీన్ని రివర్స్ చేయండి. ఇలా రివర్స్ చేసిన క్లాత్ని ఇప్పుడు దీన్ని ఇలా చిన్న చిన్న కుచ్చులుగా పెట్టుకోండి. దీన్ని దారంతోనైనా చుట్టొచ్చు, లేదంటే మిషన్తోనైనా ఇలా చిన్నగా ఒక కుట్ట అనేది వేసుకోవచ్చు. అది మన ఇష్టము. మీరు దారం ఉంటే దా అంటే దారంతో చుట్టాలనుకుంటే రౌండ్గా చుట్టేయండి, లేదు చిన్న కుచ్చులాగా ఇలా. కాకపోతే ఇక్కడ కుచ్చులు అనేది చాలా దగ్గర దగ్గర అంటే మనకు ఓపెన్ సైడ్ ఉంటుంది కదా, ఆ ఓపెన్ సైడ్ నుండి ఇలా చిన్న చిన్న కుచ్చులు అనేది పెట్టుకుంటూ వచ్చి మిషన్ మీద కుట్టేయండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ పోగులుంటే కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీని మీద మనం కట్టుకునే డోరీ ఉంటుంది కదా, థ్రెడ్, దాన్ని ఇలా పెట్టేసేయండి. పెట్టేసి ఆ డోరీను కూడా ఇలా దారంతో అయినా చుట్టేసి ముడి కట్టండి, లేదంటే ఇలా మిషన్ మిషన్ మీదైనా కుట్టేయండి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు గోల్డ్ క్లాత్ అడ్డం మూడు ఇంచులు, నిలువు మూడు ఇంచులు ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత దీన్ని మనకు ఈ డో ఈ థ్రెడ్ ఉంది కదా, ఆ ఫ్లవర్కి మూల దగ్గర ఇలా పెట్టేసేయండి. గోల్డ్ క్లాత్ను ఇలా మూలలు మడిచి ఇలా పింక్ క్లాత్ దగ్గరికి ఇలా గోల్డ్ క్లాత్ను ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రండి. అంతే. చాలా అంటే చాలా బాగుంటుందంటే ఓన్లీ వన్ మినిట్లో అయిపోతుంది. ఈ latkans అయితే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఆపోజిట్ క్లాత్స్ ఉంటే ఈ విధంగా డిజైన్ చేయండి, సూపర్గా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదైతే మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి. అందరూ లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీ బ్లౌజులకి, లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాలకైతే ఈ డిజైన్ అయితే సింపుల్గా కుట్టేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా టైలర్స్ అయితే ఇలా కుట్టి కూడా అమౌంట్ తీసుకోవచ్చు. చాలా బాగుంది కదా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.